ఈ రోజు మన సబ్స్క్రైబర్ స్టోరీస్ లో అక్క నాకు మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయింది, నాకు పిల్లలు లేరు. మా తోడి కోడలికేమో ఇద్దరు పిల్లలు, కానీ ఆపరేషన్ చేయించుకోలేదు, మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది. మాకు ఎలాగో పిల్లలు లేరు కదా, మేము అన్ని చూసుకుంటాము, పుట్టాక మేము పెంచుకుంటామని చెప్పాము. ఓకే అన్నారు. హాస్పిటల్ కి తీసుకుని వెళ్లారు. స్కానింగ్ తీస్తే కూడా అంతా బాగుందన్నారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. 4 డేస్ కి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది. ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పింది. నేనైతే చాలా బాధపడ్డాను. తర్వాత మా తమ్ముడు వైఫ్ అసలు నిజం చెప్పింది. వాళ్ళ అమ్మ అనిందంట, మీ ఆయన ఎలాగో తాగుబోతూ, ఇప్పుడు నీకు పుట్టబోయే బిడ్డని ఇచ్చేస్తే ఆల్రెడీ ఉన్న ఇద్దరు పిల్లల్ని మళ్ళీ పట్టించుకోరు అని చెప్పిందంట. అసలు అలా చేస్తారా, ఎంతవరకు కరెక్ట్ అక్క? మా బావ గారికి కూడా తెలియదు. హస్బెండ్ కి చెప్పాను, వదిలేయి ఎవరినైనా పెంచుకుందామని అన్నారు. కానీ ఆ పిల్లల్ని చూస్తే రేపు మనకెవరు పెడతారా అన్నారు. మీరే మంచి సజెషన్ చెప్పండి అక్క అని కామెంట్ చేశారు. సిస్టర్, మీరు పిల్లల్ని దత్తత తీసుకోవాలంటే బంధువుల దగ్గరే కాదు, ఎవరైనా ఆశ్రమం నుంచి అయినా పిల్లల్ని దత్తత తీసుకొని ఎంచక్క పెంచుకోవచ్చు. బంధువుల దగ్గర పిల్లల్ని దత్తత తీసుకుంటే ఎప్పటికైనా ప్రాబ్లమే. అదే అనాథ పిల్లల్ని పెంచుకుంటే వాళ్ళకి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతాము, మనము హ్యాపీగా ఉంటాము. సబ్స్క్రైబర్స్, ఇంతకీ మీరేమంటారు?